గతంలో ఒక సినిమాలో, అదేదో సినిమా నాకు తెలిసి అనసూయ అనుకుంటా, ఒక డైలాగ్ ఉంటుంది. తను ఒక న్యూస్ ఛానల్లో రిపోర్టర్గా పనిచేస్తుంది. లాస్ట్లో ఆ ఛానల్ ఓనర్ చెప్తారనమాట, మనం హెడ్లైన్స్ క్రియేట్ చేయాలి కానీ మనం హెడ్లైన్ కాకూడదు అనేది. నిన్న మొన్నటి వరకు ప్రస్తుతం టీటీడీ చైర్మన్గా ఉన్న బిఆర్ నాయుడు గారు ఇప్పటికీ కూడా ఒక అతిపెద్ద ఛానల్కి ఆయన యజమాని, చైర్మన్. ఆయన కూడా అలాగనే అనుకుని ఉంటారు, మనం హెడ్లైన్ క్రియేట్ చేయాలి కానీ మనం హెడ్లైన్ కాకూడదని. కానీ ఎప్పుడైతే తిరుపతిలో ఈ ఇన్సిడెంట్ జరిగిందో, తిరుమలలో తొక్కిసలాట జరిగిందో, ఆ తిరుమల టీటీడీ దేవస్థానానికి ఆయన చైర్మన్గా ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఆయనే హెడ్లైన్ అయ్యారు. ప్రతి దాంట్లో ఆయన క్షమాపణ చెప్పాలని, ఆయన క్షమాపణ చెప్పారని, ముందు చెప్పనని తర్వాత చెప్పారని, మొత్తానికంటే నిజంగా ఇంతవరకు టీటీడీ చరిత్రలో ఇలాంటి ఘటనలు ఎప్పుడూ జరగలేదు. ఇలాంటి అపశృతి వల్ల ఇలాంటి కష్టం ఏ చైర్మన్కి రాలేదు. గతంలో ఈ వివాదాలు జరిగి ఉండొచ్చు, తొక్కిసలాటలు జరిగి ఉండొచ్చు, కానీ మరణాలు అయితే జరగలేదు. అలాగని చెప్పి ఈ పాపం కంప్లీట్గా టీటీడీ చైర్మన్దా అంటే అది కూడా చెప్పలేం. ఆయన చైర్మన్గా ఉన్నారు కాబట్టి ఆయన బాధ్యత వహించాలి, అంతే. టీటీడీ చైర్మన్గా ఉన్నారు కాబట్టి బాధ్యత వహించాలి. అలాగే ఇక్కడ కూడా మరణించిన తర్వాత నాకు సంబంధం లేదు అంటే ఇప్పుడు డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్కి ఏం సంబంధం? ఆయన డిప్యూటీ సీఎం, కానీ ఆయన క్షమాపణ చెప్పారు. ఎందుకు? తమ ప్రభుత్వ హయాంలో జరిగింది కాబట్టి ప్రజలకు క్షమాపణ చెప్పారు. మరి అక్కడ టీటీడీ చైర్మన్గానే ఆయన ఉన్నారు కాబట్టి ఆయన క్షమాపణ చెప్పాలి. అదే ఆయన అడిగారు, ఓకే ఆయన చెప్పారు. Pawan కళ్యాణ్ సూచనల మేరకు క్షమాపణ చెప్పారు. దాని మీద రాద్ధాంతం చేయడం అనవసరం చెప్పేశారు. ఎందుకంటే ఆయనకు తెలియదు, కొత్త చైర్మన్గా ఫస్ట్ టైం వచ్చారు, ఇంకా పోనీ వచ్చేసి ఎన్నో రోజులు అవ్వలేదు కదా, జస్ట్ నెలల వ్యవధిలోనే ఆయన వచ్చారు. ఈయన పెద్ద ఏ ఒక సంవత్సరం అయిపోయింది అనుకుంటే అనుకోవచ్చు, ఫస్ట్ టైం ఆయన నిర్వహించారు ఇప్పుడు అవి. నెక్స్ట్ ఆయనకి ఇది ఒక ఎక్స్పీరియన్స్, నెక్స్ట్ జాగ్రత్తగా చర్యలు తీసుకుంటారు. కాకపోతే ఏ చైర్మన్కి రాని కష్టం అనమాట. ఇప్పుడు బిఆర్ నాయుడు గారికి వచ్చిన కష్టం ఏంటి అంటే, ఇంతకుముందు వైవి సుబ్బారెడ్డి ఉన్నా, లేదంటే ఆయన ఉన్నా, అంతకుముందు ఆయన కనుమూరి బాపిరాజు గారు ఉన్నా, చాలామంది ఉన్నారు వరుసగా, ఎవరికీ కూడా ఇలాంటి పరిస్థితి రాలేదు. కాకపోతే ఈయనకి రావడం ఇదే టైంలో Pawan కళ్యాణ్ లాంటి డిప్యూటీ సీఎం ఉండడం, అలాగని Chandrababu గారు కూడా ఇమీడియట్గా స్పందించారు, వెళ్ళారు, యాక్షన్ తీసుకున్నారు, అధికారులను సస్పెండ్ చేశారు, ముగ్గురిని బదిలీ చేశారు, ఇవన్నీ చేశారు. కాకపోతే చైర్మనే ఇవన్నీ చేయాల్సి ఉంది. ముందుగా ఆయన ఇనిషియేట్ తీసుకుని ఉంటే, ఆయనే యాక్షన్ తీసుకుని ఉంటే ఇమీడియట్గా ఇంత దాకా వచ్చేది కదా. ఆయన కొత్త కాబట్టి ఆయన సీఎం వచ్చి చూసుకుంటారులే అని ఆయన వెయిట్ చేయడం, ఈ లోపల Pawan కళ్యాణ్ కూడా రంగంలో దిగడం, ఫైనల్గా టీటీడీ చైర్మన్ ఆయన ఉండి అలాగ చూస్తూ ఉండిపోయారు, ఏమీ చేయలేరు అని. ఈ లోపల ముందు కూడా పత్రికలు ఆయన మీద కథనాలు రాసేసినాయి, చింతించడం తప్ప మేము ఏం చేయలేం ఈ విషయంలో, అది ఇదని. అది కూడా కాస్తంత నెగిటివ్ అయింది. పత్రికలు కూడా తొందరపడిపోకూడదు. ఒక చైర్మన్ చింతించడం తప్ప నేనేం చేయలేనని ఎలా అంటాడు? ఆయన వ్యవస్థకు సంబంధించి ఒక చైర్మన్గా, ఒక బోర్డు చైర్మన్గా ఉండి ఎలా అంటారు? ఓకే, ఆయన అన్నారో లేదో వార్తలు అయితే వచ్చేసినాయి. తర్వాత నేను ఎందుకు క్షమాపణ చెప్తాను చెప్పరని అన్నారు అని, ఈ లోపల మళ్ళీ Pawan కళ్యాణ్ అడిగారు కాబట్టి చెప్పానని, అది ఆయన గురించి అనలేదని, ఇలాగంటే ఆయన పాపం ఎంత ఇరకాటంలో పెట్టేస్తున్నారో అంత ఇరకాటంలో పెట్టేస్తున్నారు. ఆయన ఏమో కాస్తంత సైలెంట్గా ఉన్నారు. ఇటువంటి సందర్భాల్లో ఏం చేయాలో తెలియదు. ఆయన రాజకీయాలు కూడా అలవాట్లేదు, రాజకీయ నాయకుడు కూడా కాదు ఆయన. ఇంతకు ముందులాగా వైవి సుబ్బారెడ్డి లాగో లేదంటే భూమన కరుణాకర్ రెడ్డి లాగో రాజకీయ నాయకుడు అయితే ఆయన గట్టిగా సమాధానం చెప్పేవారు, లేదు. అందుకని ఇప్పుడు ఆయన ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. కాకపోతే అది అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏ చైర్మన్ అయినా లేదంటే ఈఓ అయినా స్వామివారికి సేవ చేస్తున్నాం అనే ఉద్దేశంతో బాధ్యతతో అక్కడ పనిచేయాలి, అంతే తప్ప అది అధికారంగా అదొక పదవి అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కష్టమే. కాకపోతే ఈ ఇప్పుడున్న చైర్మన్ గారికి మాత్రం ఎప్పుడు రాని కష్టమైతే వచ్చిందనేది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న చర్చ.